న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో యాభయ్యో బ్రహ్మోత్సవ, స్వర్ణోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు నాలుగవ రోజు సాయంత్రం వసంతోత్సవం చక్కగా ఒక ప్రకృతి రమణీయత ఉట్టిపడేలా తీర్చిదిద్దిన వేదిక పైన స్వామివార్ల వసంతోత్సవ వేడుక కన్నుల పండుగలా, చూడముచ్చటగా, ఏదో తెలియని ఆనంద డోలికల్లో విహరించిన అనుభూతి కలిగేలా ఉన్న వసంతోత్సవ వేడుక గోచరించిందని, బ్రహ్మశ్రీ సభాపతి తిగుళ్ల విసు శర్మ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వసంతోత్సవ వేడుక చూడడానికి రెండు కళ్ళు చాలవని, అనంతరం తీర్థ ప్రసాద వితరణ జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారని సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తెలిపారు. ఈనాటి కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు భోగ గంగాధర్, ఉపాధ్యక్షులు భోగ రాజకుమార్, ప్రధాన కార్యదర్శి గాదాసు రాజేందర్, సహాయ కార్యదర్శి మానపురి మహేష్, కోశాధికారి కొక్కుల ప్రభాకర్, డైరెక్టర్లు మంచాల జమున, మ్యాన శబరి, సాంబారి కళావతి, కస్తూరి నరేష్, కొప్పు సందీప్, వేముల శంకర్ మరియు ఆలయ ప్రధాన అర్చకులు మేడిపల్లి శ్రీనివాస్ శర్మ, బ్రహ్మశ్రీ సభాపతి తిగుళ్ల విసుశర్మ, సాంబయ్య శర్మ, జన్మంచి భరత్ శర్మ, నారాయణ శర్మ, అజయ్ శర్మ, సత్యనారాయణ శర్మ, ఆంజనేయ శర్మ, ఉత్సవ కమిటీ సభ్యులు ఆకుబత్తిని గౌరీ శ్రీనివాస్, వడ్డేపల్లి శ్రీనివాస్, కొక్కుల రాజేష్, ఎలిగేటి నరసయ్య, కస్తూరి సాహెబ్ రాజన్న, చెట్టుపల్లి విజయ్, కస్తూరి రాంబాబు, చెట్టుపల్లి సుధాకర్, మోతుకూరి గంగాధర్, సిరిపురం రాజలింగం, గంగారాం, కురిక్యాల సర్వేశ్వర్, అనుమల్ల శ్రీనివాస్, అలిశెట్టి రాజేష్, అజయ్, ఆసం ఆంజనేయులు, చెన్నూరి శ్రీధర్, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
ఉచ్చైర్ఘోషాయ గ్రంథయతే పథ్యేనాం పతయే
నమః కృత్రవేధా యథావతే సత్వనాం పతయే నమః. నమః సహమానాయ వ్యాధిన ఆవ్యాధినే నమః.
విదదానేభ్యశ్చ భో నమః.
ఆయుచ్చభ్యో విశ్వభ్యశ్చ వో నమః.
నమస్యభ్యో విద్వద్భ్యశ్చ భో నమః.
ఆసీనేభ్యశ్చ యానేభ్యశ్చ వో నమః.
స్వభ్యో జాగృద్భ్యశ్చ భో నమః.
నమస్తిష్టభ్యో
భ్యः సభాపతిభ్యశ్చ భో నమః.
నమో అశ్వేభ్యోऽశ్వపతిభ్యశ్చ వో నమః.
వ్యాధినేభ్యో వివిద్యందేభ్యశ్చ భో నమః.
వో నమః.
మహద్భ్యः క్షుల్లకేభ్యశ్చ భో నమః.
నమో రథిభ్యో రథేభ్యశ్చ వో నమః.
రథేభ్యో రథపతిభ్యశ్చ భో
నమః సేనాభ్యః సేనానిభ్యశ్చ వో నమః.
నమః క్షత్రుభ్యः సంగ్రహేతృభ్యశ్చ భో నమః.
నమస్తక్షభ్యో రథకారేభ్యశ్చ వో నమః.
నమః కులాలేభ్యः కర్మారేభ్యశ్చ భో నమః.
నమః పుణ్యస్థేభ్యో నిషాదేభ్యశ్చ వో నమః.
ఇషకృద్భ్యో దన్వకృద్భ్యశ్చ భో నమః.
నమః మృగేభ్యశ్వనిభ్యశ్చ వో నమః.
అశ్వభ్యశ్వపరేభ్యశ్చ భో నమః.
నమో భవాయ చ రుద్రాయ చ
నమః శర్వాయ చ పశుపతయే చ
నమో నీలగ్రీవాయ చ శితికంఠాయ చ
కపర్ధినే సవ్యక్తకేశాయ చ
నమః సహస్రాక్షాయ శాస తేషాం సహస్రయోజనేవ ధన్వాయ తన్మసి.
నీలగ్రీవాశితికంఠాదివగోరద్రావుపస్థితాः ये వృక్షేషు సస్పింజరా నీలగ్రీవా విలోహితాः
ఏ భూతానామధిపతయో విశాఖ విశిఖాసకపర్దినః ఏ అన్నేషు విద్యంతి పాత్రేషు పితో జనానో
ये పథాన్ ప్రతిరక్షతకైలవృధాయభ్యదः ये తీర్థాని ప్రచరంతి శృఖావందో నిషంగినः
య ఏతావంతశ్చ భూయాగుంసస్య దిశో రుద్రావితత్రే తేషాం సస్యోజనే ధన్వాయ తన్మసి.
నమో రుద్రేభ్యో ये
నారాయణాదుద్రో జాయతే నారాయణాదింద్రో జాయతే నారాయణాత్ ప్రజాపతయః ప్రజాయంతే నారాయణాత్ ప్రవర్తంతే నారాయణే ప్రలీయంతే.
రుద్రావస సర్వాణి చ గంధాగుంసే నారాయణాదేవ సమద్బధ్యంతే
నారాయణ నారాయణాత్ ప్రవర్తంతే
నారాయణే ప్రలీయంతే.
ఓం మదనిత్యో నారాయణః
బ్రహ్మా నారాయణః చక్రశ్చ నారాయణః
శివశ్చ నారాయణః ధ్యావాపతియో చ నారాయణః
కాలశ్చ నారాయణ ఊర్ధ్వశ్చ నారాయణః అంతర్బహిశ్చ నారాయణః
అధశ్చ నారాయణః నారాయణ ఏవేదం సర్వం
యద్భూతం యశ్చ భవ్యం
నిష్కలంకో నిర్వికల్పో నిరఖ్యాత శుద్ధదేవ ఏకో నారాయణః
న ద్వితీయోऽస్తి కశ్చిద్
య ఏవం వేద.
స విష్ణురేవ భవతి స విష్ణురేవ భవతి.
ఓమిత్యగ్
స్నపయామి. ఘృతం మిమిక్షిరే ఘృతం మిమిక్షిరే ఘృతం.
ఏకసర్వశీలో ధీయతే ప్రాతర్ధీయానో రాత్రికృతం పాపం నాశయతి సాయమధీయానో దివసకృతం పాపం నాశయతి మాధ్యందిన మాధ్య ముఖోద్యాన పంచపాద సాయుజ్యమవాప్నోతి.
నారాయణ సాయుజ్యమవాప్నోతి య ఏవం వేద.
య ఏవం వేద ఇత్యుపనిషత్ సహనా భవతు
హిరణ్యపాత్రం వరో పూర్ణం దదాతి.
మహిద్వాసానే
బ్రహ్మణముపహరతి.
ఏకయౌర్యమాన ఆయుస్తేజో దధాతి.
నిత్యం శ్రీరస్తో నిత్యమంగళాని భవంతు. శ్రీరస్తో ఆజ్యేన స్నాపయామి. ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వః సవితా పునః ప్రశ్చిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః అనుష్వధమావహమాభయస్వ స్వాహా. గృహపోహిష్టామయో భువస్తానభావः శివతమారసస్తస్య భాజయతే హరః.
మాతరః.
తస్మాత్
మాడిరి రాముని సేవ చేసిరి భద్రాచలములో గోదావరంబున, భద్రాచలములో గోదావరంబున జలకమాడిరి రాముని సేవ చేసిరి, జలకమాడిరి మాడిరి రాముని సేవ చేసిరి. చమంతి పూల దండ సీతమ్మ మెడ నిండా, తముడు దండ సీతమ్మ మెడ నిండా, జలకమాడిరి రాముని సేవ.
ఓం యస్తే మన్యో విదర్వజ్రసాజకసహవోజః పుష్యతి విశ్వమానుషతో సాహ్యామదా సమార్యం ప్రజాయుధా సహస్రతేన సహసా సరస్వతా మన్యరింద్రో మన్యదేవాస దేవో మన్యరహోతా వరుణో జాతవేర్యాపాయినో మన్యో తపసా సదోషాः అవీహి మన్యో తపసస్తవేయాం తపసా యుధా విజహి శత్రోః అమిత్రః వృత్రః దస్యుః చ విశ్వావసోన్యాపరాత్స్వన్నः త్వం హిరణ్యో విభోత్యోజస్వజంభోర్భానో మన్యో వజ్రన్నభిమామవృత్స్వహనా వదస్యోమృతపోధ్య వృత్రాణి జంఘన బభూరి జుహోమి తే తరుణం మధ్వో అగ్రముభ ఉపాంశ ప్రథమాపి భావ త్వయా మన్యాసరథమారజంభ హర్షమానాసో దృశిథామరుత్వః తిగ్మేషవ ఆయుధా సంశిషానాభిప్రజంతరరో అగ్నిరో అగ్నిరివ మన్యాం వరుణశ్చ మన్యో భియంధరానాహృదయేషు శత్రుభ పరాజితాసో అపరిలయంత ధన్వనాగా ధన్వనా జంజయేమ ధన్వనా తీవ్రా సమధో జయేమ ధనుశత్రోరుపకామం కృణోతు ధన్వనాత్ సర్వ
దేవీ
స్మితాం హిరణ్యప్రాకారాం ఆర్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం
పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామియోపక్వయే శ్రియం
చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం
తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే.
ఆదిత్యవర్ణే తపసా ద్విజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః
తస్య ఫలాని తపసా నదంతు మాయాంతరాయాశ్చ భాగ్యా లక్ష్మీః.
ఉపైతి మాం దేవసఖ కీర్తిశ్చ మణినా సహ
ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తివృద్ధిం దధాతు మే.
శుక్తిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం
అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్ణత మే గృహాన్.
గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం గరీషిణీం చిక్లీతవస మే గృహే
ఈశ్వర దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం
మమావహ.
తాం ఆవహ జాతవేదో లక్ష్మీం మణపగామినీ
యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽశ్వాన్ విందేయం పురుషానహ.
వర్షప్రేతో భూత్వా జుహ్యారాజ్యమన్వహ
శ్రియః పంచదశశ్చ శ్రీకామः సతతం జపేత్.
ఆనందకర్దమచ్చైవ చిక్లీత ఇతి విశ్రుతాః
ఋషయస్తే స్త్రయః పుత్రాः స్వయం శ్రీదేవి త్వం మాం భజస్వ పద్మాక్షి येन సౌఖ్యం లభామ్యహం.
అశ్వదాయే చ గోధాయే ధనధాయే మహాధనే
ధనం మే తుషితాం దేవీం సర్వకామార్థసిద్ధయే.
పుత్రపౌత్రధనం ధాన్యం అస్య శ్రాజా విహోరదౌ
ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం.
చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాభో న చ మాత్సర్యం న లోభో నాయుభామతి
భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా.
వర్షంతు దేవి దివో అభ్రస్య విద్యుతః.
రోహంత సర్వబీజాన్యవబ్రహ్మద్విషో జహి.
పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి.
విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధస్య.
పద్మాసనస్థాగ్గులకర్దటే పద్మపత్రాయతాక్షి.
గంభీరావర్తనాభిస్తనభరణవిదాయుక్త
లక్ష్మీం క్షీరసముద్రాజతనయాం శ్రీరంగధామేశ్వరీ.
దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురా.
శ్రీమన్మందకటాక్షలబ్ధబృహద్ బ్రహ్మేంద్ర గంగాధర.
తాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియా.
సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి.
శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా.
వరాంకుశౌపాశమభేదముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం.
బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజే.
రాజమధ్యగా
సఖాయస్య జ్ఞాని జాయతే భద్రైషా లక్ష్మీర్నిహితా విభాతే.
ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజిని.
ప్రచోదయాత్.
వాయ విద్మహే మహాతపాయ ధీమహి.
తన్నో వాణీ ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
తన్నో దుర్గ ప్రచోదయాత్.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం భూమిర్భూమ్నాంధ్యోర్వరిణా పృశ్నిరక్రమేధసనన్మాతరం పునః పితరం చ ప్రజన్సువః త్రిఘోషద్ధామ విరాజతి వాక్పదంగాయ శుశ్రియే ప్రత్యస్య పృథివీమనుదద్వసే. ఆదిత్యా విశ్వే తద్దేవా వసవశ్చ సమాభరన్. మనోజ్యోతిర్దిశతామార్చం విచ్ఛిన్నౌ యజ్ఞగో సమివం దదాతు. బృహతతే యజ్ఞ
అష్టౌ బ్రాహ్మణాన్ సమ్యగ్రాహయిత్వా
సూర్యవర్చస్వీ భవతి.
సూర్యగ్రహో మహానద్యా
ప్రతిమా సన్నిధౌ వాచిత్వా మహామంత్రో భవతి.
సిద్ధమంత్రో భవతి. మహావిఘ్నాత్ ప్రముచ్యతే.
మహాదోషాత్ ప్రముచ్యతే.
మహాపాపాత్ ప్రముచ్యతే.
సర్వవిద్భవతి స సర్వవిద్భవతి ఇత్యోపనిషదో భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః.
ఏవం వేద భద్రం పశ్యేమాక్షభిర్యజత్రా
స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः.
వ్యశేమ దేవహితం యదాయుః.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః.
స్వస్తి నః పూషా విశ్వవేదాః.
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః.
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఓం శాంతి శాంతి శాంతిః. ఓం తచ్చంయోరః గాతుం యజ్ఞాయ గాతుం దైవీ స్వస్తిరస్తు నః.
గాతుం యజ్ఞపతయే స్వస్తిర్మానుషేభ్యః
ఊర్ధ్వం జిగాతు భేషజం
శం వో అస్తు ద్విపదే.
చతుష్పదే.
ఓం శాంతి శాంతి శాంతిః.
ఓం సహస్రశీర్షా పురుషః
సహస్రాక్ష సహస్రపాద్
సభూమిం విశ్వతో భూత్వా
అత్యతిష్టదశాంగులం
పురుష ఏవేదగో సర్వమో
యద్భూతం యచ్చ భవ్యం
ఉదామృతత్వస్య విశ్వభూతాని
ద్విపాదస్యామృతం దివి
త్రిపాదోర్ధ్వబుధైత్పురుషః
పాదోస్యః భవాత్ పునః
తతో విశ్వం వ్యక్రామతో
ఆసనాని శని అభి
తస్మాద్విరాడజాయత
విరాజోऽధిపురుషः పునః
యత్పురుషేణ హవిషా
దేవాయజ్ఞమతన్మదా
వసంతో అస్యాసీరాజ్యం
గ్రీష్మ ఇద్మ శరద్దవిः జాతమగ్రతः
సప్త తేన దేవా అయజంత
సాధ్యాంశయశ్చయే
తస్మాజ్జజ్ఞాత్ సర్వభుతః పశోగస్తాగుశ్చక్రే వాయవ్యాన్
సంపుషం వశరాజ్యం ఆర్ణ్యాన్ గ్రామ్యాశ్చయే
తస్మాద్యజ్ఞాత్ సర్వభుతః
పురుషः సామాని జగృహే
గంధాగుంసజగ్నిరే తస్మాత్ తస్మాదశ్వా అజాయంత
యజుస్తస్మాదజాయత ఏకేశో భయాదతः
గావో హజగ్నిరే తస్మాత్
తస్మాజ్జాతా అజావయः సచిదావ్యకల్పయన్
యత్పురుషం యదదుః కిమస్య గౌ బాహో
కావూరూపాదావుచ్యేతే
బ్రాహ్మణో అంతరిక్షం
శ్రీకృష్ణోధ్యౌ సమవర్తత
పద్భ్యాం భూమిర్ధిశశ్రోత్రా
తథా లోకాగుమ్మకల్పయన్
వేదాహమేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసస్తు పారే
సర్వాణి రూపాణి విచిత్య ధీరః
నామాని కృత్వా వివిధం యదాస్తే
ధాతా పురస్తాద్యముదా జహార
చక్రప్రవిద్వాం ప్రదిశతస్రః
తమేవం విద్వానమృత ఇహ భవతి.
నాణ్యపంథా అయనాయ విద్యతే.
యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః
తాని ధర్మాణి ప్రథమాన్యాసన్
తే హనాకం మహిమానః సజంతే
యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాः
అధ్యః సంభూత పృథివ్యైరసాశ్చ
విశ్వకర్మణः సమవర్తతాధి
తస్య త్వష్ఠా విదదద్రూపమేతి.
తత్పురుషస్య విశ్వమాజానమగ్రే
వేదాహమేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్
తమేవ లక్ష్మీశ్చ పత్న్యో
మాత్రే పార్శ్వే
నక్షత్రాణి రూపం ఇష్టం మనిషాన సర్వం మనిషానః
అశ్వినౌ అముం మనిషాణాం తచ్చన్యో వా వృణీమహే జాతం విఘ్నపతయే
జాతం యజ్ఞాయ దైవీ స్వస్తిరస్తు నః.
స్వస్తిర్మానుషేభ్యః
ఊర్ధ్వం జిగాతు భేషజం
శన్నో అస్తు ద్విపదే.
పంచదష్పదే.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం
చంద్రాం ప్రవాసాం.
మృణ్మయీం లక్ష్మీం.
శ్రీ భక్త మార్కండేయ దేవాలయం యాభైవ స్వర్ణోత్సవ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ రోజున నాలుగవ రోజు ఉదయం స్వామివారికి సహస్ర కలశాభిషేకం కార్యక్రమం జరిగింది. సాయంత్రం పూట స్వామి వాళ్ళకు, శ్రీ పార్వతీ పరమేశ్వరులకు మరియు సీతారామచంద్ర స్వామికి వసంతోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రేపు ఐదవ రోజున బ్రహ్మోత్సవాల ముగింపు రోజు. రేపు ఉదయం పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. పూర్ణాహుతి కార్యక్రమం అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భగవద్బంధువులందరూ కూడా, ఈ యొక్క జగిత్యాల ప్రజలందరూ కూడా, ఈ భక్త మార్కండేయ దేవాలయం అంటేనే చాలా పురాతనమైన ఆలయం, చాలా శక్తివంతమైన ఆలయం. ముక్కోటి దేవతలకు నిలయమైన శ్రీ భక్త మార్కండేయ దేవాలయం బ్రహ్మోత్సవాలను ముగింపు రోజు రేపు కాబట్టి రేపు ప్రతి ఒక్కరూ సమస్త జనులందరూ కూడా ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమం చివరి రోజులో పాల్గొని స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి అమ్మవార్ల కృపకు పాత్రలు కావాలని పేరు పేరున అందరినీ కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాల్ని విజయవంతం చేసినటువంటి దాతలకు మరియు భక్తులకు మరియు ఆలయ కమిటీ సభ్యులకు, ఉత్సవ కమిటీ సభ్యులకు, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించిన బ్రహ్మశ్రీ తిగుళ్ల విశ్వశర్మ గారికి మరియు ఈ యొక్క కార్యక్రమాలు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాల్లో వేద పండితులు శ్రీ బ్రహ్మశ్రీ తిగుళ్ల విశ్వశర్మ గారు తన భుజస్కంధాల మీద వేసుకుని ఈ కార్యక్రమాలను నిర్వహించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు ఆలయ కమిటీ తరఫున తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క వైదిక కార్యక్రమం నిర్వహించినటువంటి భరత్ శర్మ గారిని మరియు సత్యనారాయణ శర్మ గారు గారిని, నారాయణ శర్మ గారికి, ఆలయ అర్చకులు మేడిపల్లి శ్రీనివాస్ శర్మ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం ఆలయ కమిటీ తరఫున.
మార్కండేయ.
ముక్కోటి దేవతలకు నిలయమైన మన మార్కండేయ దేవాలయంలో అంగరంగ వైభవంగా యాభైవ స్వర్ణోత్సవ బ్రహ్మోత్సవాలు జరగడం నిజంగా ఆనందదాయకం. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే తప్ప ఈ అవకాశం దొరకదు. ఈ బ్రహ్మోత్సవాలు చూస్తేనే సర్వ పాపాలు హరిస్తాయని ఆచార్యుల వారు చెప్తున్నారు. ప్రముఖ జ్యోతిష పౌరాణిక వేద పండితులు సభాపతి బ్రహ్మశ్రీ తెగుళ్ళ విశ్వశర్మ గారు మనకు ఒక దైవ సమానులుగా ప్రతి కార్యక్రమాన్ని జగిత్యాలపట్నంలో నిర్వహిస్తున్నారు. వారికి పాదాభివందనం చేస్తూ ఆలయ నిర్వాహకులు కూడా ఎంతో చక్కగా ప్రతి కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ ఆచార్యుల వారు దేవాలయ ప్రముఖ అర్చకులు మేడిపల్లి శ్రీనివాస్ శర్మ గారు, అంజన్న గారు, మిగతా భరత్ శర్మ గారు, మిగతా అర్చకులందరూ కూడా ఎంతో చక్కగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత చక్కని కార్యక్రమాన్ని వీక్షించే అవకాశం కూడా జగిత్యాల పట్టణంలో లక్ష యాభై వేల జనాభా ఉంటే కేవలం ఒక రెండు మూడు మంది, రెండు వందల మంది లేక మూడు వందల మందికి మాత్రమే ఈ చక్కని అవకాశం దక్కుతుంది. ఈ అవకాశం దక్కిన మీ అందరూ కూడా నిజంగా ధన్యులని చెప్పాలి. ఇది చూసే భాగ్యం ఉంటేనే తప్ప ఈ అదృష్టం అందరికీ దక్కదు. ఉదయం పూట సహస్ర కలశాభిషేకం చూస్తే నిజంగా ఏ లోకంలో ఉన్నామో అనిపించింది. అలాగే ఈరోజు ఈ పూట జరిగిన వసంతోత్సవం కూడా ఎంతో కన్నుల పండుగగా ఏ లోకంలో ఉన్నావో ఆ వీడియో చూస్తే కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఆ చిత్రీకరణ మరి ప్రత్యేకంగా చేయడం జరిగింది కాబట్టి ఆ వీడియో చూసినప్పుడు గ్రూపులో పెడతాం, మీరందరూ చూడొచ్చు. అది మనం ఏ లోకంలో ఉండి చూస్తున్నామనే అనుభూతి తప్పకుండా కలుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం వచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you, thank you all of you.
శుద్ధస్ఫటిక సంకాశం శుద్ధ విద్యా ప్రదాతకం శుద్ధం పూర్ణం చిదానందం సదాశివమహం భజే. అన్ని విద్యలకు ఆలవాలమైనటువంటి ఒక స్వరూపం పరమశివుడు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానామని ఏది కావాలి అన్నా బోలాశంకరుని పైన చల్లటి నీళ్లు పోస్తే చాలు ఆనందపడి మనసులో ఉండేటువంటి కోరిన కోరికలు తీర్చేటువంటి పరబ్రహ్మ స్వరూపం ఒక భక్త మార్కండేయుడిగా, అట్లాగే ఒక దత్తాత్రేయుడిగా, ఒక రామచంద్రమూర్తిగా ఇక్కడ అవతరించి సుమారు యాభై సంవత్సరాలు జరిగింది. ఆ యాభై సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఒక ఉత్సవం దినదినాభివృద్ధి జరుగుతుంది. మొదట్లో శివ కళ్యాణానికి ఇద్దరు ముగ్గురు ఉండేది, ఈ మాత్రం ఓ రెండు మూడు వందల మంది అయినా ఈ పాటికి వస్తున్నారంటే ప్రజలలో ఉండేటువంటి భక్తి ప్రపత్తులు దినదిన ప్రవర్ధమానమై ఈనాడు యాభై సంవత్సరాన్ని ముగించుకొని అద్భుతమైనటువంటి రీతిలో ఐదు రోజుల కార్యక్రమంలో భాగంగా మొట్టమొద మొట్టమొదటి రోజు ధ్వజ ఆరోహణతో ప్రారంభమై మరియు దేవతాహ్వానము, భేరీ తాడనము ఇత్యాది పూజలన్నింటినీ నిర్వహించుకుంటున్నటువంటి పరబ్రహ్మ స్వరూపం. నాలుగో రోజున స్వామికి అభిషేక ప్రియ శివ అని వెయ్యి కలశాలతో స్వామికి అభిషేకం చేయించుకున్నాడు. వసంతోత్సవం అని ఈ ఋతువులో ఏ ఏ పళ్ళైతే దొరుకుతాయో ఆయా పళ్ళ రసాల చేత, పళ్ళ ముక్కల చేత స్వామి ఫల పంచ అమృత అభిషేకాన్ని గావించుకొని మనందరినీ తన శరీరం పైన పడ్డటువంటి ఒక తీర్థం ఏదుందో ఆ తీర్థం ఒక చుక్క మన కడుపులోకి వెళితే చాలు లోపల ఉండేటువంటి ఒక రుగ్మతలు పోతాయని. పరమాత్ముణ్ణి ఎవరైనా ఒక విఐపి ఉన్నారనుకోండి, వాళ్ళ పక్క కూర్చోవాలనే మన తపన బాగా ఉంటుంది. బాగా శ్రీమంతులు ఎవరైనా కనిపిస్తే ఉంటే వీళ్ళ గౌరవం అంటే గౌరవం అనేది అక్కడ దొరకాలి కనుక అటువంటి గౌరవం అందరికీ ఇచ్చేవాడు కాదు పరమశివుడు. ఎవరెవరిని తన దగ్గరికి రప్పించుకుంటాడో వాళ్ళ చేత మాత్రమే సేవింపబడుతూ ఉంటాడు ఆ పరమాత్ముడు. అటువంటి ఈ మన మార్కండేయ ఆలయంలో వేయించేసి ఉన్నటువంటి రామచంద్రమూర్తి మరియు పరమశివుడికి ఈ ఋతుకాలంలో దొరికేటువంటి పండ్లరసాల చేత ఫలపంచామృతాభిషేకం, అనంతరం శ్రీ పుష్పయాగం లాంటి పుష్పార్చన ఒకటి సేవా సమితి వారు ఏర్పాటు చేసినారు. స్థాపిత దేవతల హవనముతో పాటు మూలమంత్ర హవనంతో పాటు ఈ పూట పుష్పార్చన అన్నప్రసాదంతో కార్యక్రమం సమాప్తి అవుతుంది. రేపటి రోజున ఉదయం పూట ఏ ఏ దేవతలను ఆవాహన చేసుకున్నామో ఆయా దేవతలకి హవనం మరియు బలిహరణము మరియు పూర్ణాహుతి, సాయంకాలం పూట ధ్వజ అవరోహణం, ఐదు రోజులుగా స్థాపించుకున్నటువంటి కలశ ఉద్వాసన, నాకబలి, మన భాషలో నాగవెల్లి ఇత్యాది కార్యక్రమాలన్నీ ఉంటాయి కనుక కార్యక్రమాలన్నింటిలో పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ పాల్గొన్న వారికి, చూసిన వారికి, చూపించిన వారికి పరమాత్ముని యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత ఆయురారోగ్య భోగభాగ్యాలు కలిగి మనసులో ఉండే ధర్మబద్ధమైనటువంటి కోరిక స్వామిని నెరవేర్చాలని ప్రార్థన చేస్తూ, అయితే యాభై సంవత్సరాలలో చిన్నప్పటి నుంచి రామ కళ్యాణం చేయించచ్చా చేయించరాదా అనేది ఇక్కడ మృత్యుంజయ శర్మ గారు ఉండేది. వారి యొక్క సంకల్పం ఉండేది చిన్నవాడు కళ్యాణం చేస్తాడని. ఆయన యొక్క అనుగ్రహం చేత సేవా సమితి సేవా సేవా సమితి వారి యొక్క దృఢ సంకల్పము చేత వాళ్ళందరూ ఏదో భుజస్కంధాల మీద వేసుకొని చేసుకుంటున్నారు, భుజం లేదు స్కందం లేదు, వాళ్ళు ఇస్తే తప్ప మనం ఏం చేయలేము. అటువంటి వస్తువులన్నీ ఎటువంటి లోపాలు లేకుండా అది భక్తుల ద్వారానో సభ్యుల ద్వారానో సేకరించి అద్భుతమైన రీతిలో ఈ కార్యక్రమాన్ని జరిపించినారు. అది విశ్వసించి ఇంత పెద్ద కార్యక్రమాన్ని మాచే నిర్వహించినందుకు, సభ్యులకి అవకాశం, సేవ అనే కంటే అవకాశం కల్పించినందుకు ఉత్సవ కమిటీ సభ్యులకు మరియు ప్రధాన కమిటీ సభ్యులందరికీ, భక్తులందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తూ రేపటి రోజున అందరము పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ జై మార్కండేయ.